ఇక్కడ నుంచి రేపటి వీడియోలు స్టార్ట్ అవుతారా? నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్కి సంబంధించి గుజరాత్లో ఒక షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. మదర్సాలో ఒక మౌల్వీ నిర్వహిస్తున్న మదర్సాలో pakistan బంగ్లాదేశ్కి సంబంధించిన తీవ్రవాదులతో సంబంధాలను పెట్టుకున్నాడు ఒక మదర్సాను నిర్వహిస్తున్న మౌల్వీ. ఈ షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. అంటే మనమే మనకు తెలియకుండా భారతదేశంలో పాలు పోసి ఎన్ని విష సర్పాలను పెంచుతున్నాం అనేది ఈ సంఘటన ద్వారా బహిర్గతమవుతుంది. గుజరాత్లోని ఆమ్రేలీలో మదర్సా నిర్వాహకుడు మౌల్వీకి pakistan అలాగే ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులతో సంబంధాలు ఉన్నట్టుగా కూడా బయటపడింది. దీంతో అతడిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నాడు. అతడు నిర్వహిస్తున్న అక్రమ మదర్సాను కూడా కూల్చివేశారు. ఒకసారి అక్రమ మదర్సా కూల్చివేతకు సంబంధించిన విజువల్స్ని స్క్రీన్ మీద ప్లే చేస్తాను. దానికంటే ముందు మీరు ఒకసారి చూసేయండి. ఇలాంటి ఒక మదర్సాను నిర్మించి ఈ మదర్సా ముసుగులో చిన్న చిన్న పిల్లలకి, పాపం వాళ్ళ పేరెంట్స్కి ఏం తెలుసు, వాళ్ళ మత గ్రంథాన్ని నేర్పిస్తుండ్రు, ఇంకోటి ఇంకోటి అని పంపిస్తుండ్రు. కానీ ఈ మదర్సా ముసుగులో ఉన్న మౌల్వి అక్కడ పాక్ బంగ్లాదేశ్కి సంబంధించి సత్సంబంధాలను పెట్టుకొని వాళ్ళతో సత్సంబంధాలు నిర్వహిస్తున్నాడు అని అంటే ఎంత డేంజర్గా ఉంది పరిస్థితి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎప్పుడైతే పహల్గామా ఉగ్రదాడి జరిగిందో, ఉగ్రదాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను కూడా చాలా క్లియర్గా హెచ్చరించింది. ఎవరైతే pakistan కి సంబంధించిన వాళ్ళు భారతదేశంలో ఉన్నారో వాళ్ళందరినీ 48 గంటల్లో పంపించాలని, దాంతోపాటు ఖచ్చితంగా pakistan కి సంబంధించి ఎవరెవరైతే ఇక్కడ సంబంధాలు పెట్టుకున్నారో లేకపోతే pakistan కి సంబంధించి సానుభూతుల పరులుగా ఉంటారో ఇలాంటి వాళ్ళందరికీ చెక్ పెట్టాలి, వాళ్ళందరినీ ఏరివేత చేసే ప్రయత్నం చేయండి అని. ఈ నేపథ్యంలోనే గుజరాత్లో ఇలాంటి ఒక సెర్చ్ ఆపరేషన్ జరుగుతున్న టైంలో ఆమ్రేలీలో మదర్సా నిర్వాహకుడు మౌల్వీకి pakistan ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులతో సంబంధాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొకసారి ఆ మదర్సా కూల్చివేతకు సంబంధించిన విజువల్ స్క్రీన్ మీద ప్లే చేస్తాను, చూసేయండి.
రైట్, చూశారు కదా, దేశ వ్యతిరేక శక్తులతోటి ఎవరు సత్సంబంధాలు పెట్టుకున్నా వాళ్ళు ప్రతి ఒక్కరికి, భారతీయులందరికీ శత్రువులే. భరతమాతకు ఎప్పుడైనా సరే పాలు తాగి, అమ్మ పాలు తాగి రొమ్ము మీద దన్నే బిడ్డలే. కాబట్టి ఇలాంటి వాళ్ళను ఉపేక్షించే అవసరమే లేదు. ఇలాంటి వాళ్ళను వెంటనే కటకటాల పాలు చేస్తే సరిపోతుంది అని ప్రభుత్వం అనుకుంటుంది. కానీ నా దృష్టిలో కటకటాల పాలు చేయడం కాదు, ఇలాంటి వాళ్ళకు వెంటనే ఉరిశిక్ష అమలు చేయాలి. అలాంటప్పుడు ఈ దేశంలో ఉండి పరాయి దేశ ఉగ్రవాదులతో సంబంధాలు పెట్టుకోవాలంటే భయపడతారు. ఆ జైల్లో పెడితే ఏముంది, ఇక ఐఎస్ఐ లాంటి సంస్థల తరపు నుంచి వాదించే లాయర్లు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు డబ్బులు కావాలి తప్ప మిగిలిన ఏం అవసరం లేదు. కాబట్టి ఈ కోర్టు, ఆ కోర్టు, ఆ కోర్టు, పై కోర్టు, క్షమాభిక్ష అనేలోపు నేను ముసలోడినైతా, ముసలోడినైనాక బతికి కూడా ఏం లాభం, నా ఆ మత మౌఢ్యం కోసం బతికితే మన స్వర్గం అని కూడా చెప్పొద్దు, వాళ్ళు జమాత్ జిమ్మతో జమాతో అంటారట. ఎందుకంటే మన స్వర్గం ఆలోచనలు వేరేలాగా ఉంటాయి, వాళ్ళ జమాత్ అనేవి వేరేలాగా ఉంటాయి. అడిగిపోయి 72 మంది కన్యలతో ఎంజాయ్ చేయొచ్చా, ఏముందిలే అనుకునే దాంట్లో తప్పుడు మార్గంలో వెళ్ళే వాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. మౌల్వి అంటే ఒక గురువుతో సమానం. మనం గురువును ఆ తల్లిదండ్రుల తర్వాత అంతే స్థానాన్ని ఇచ్చి పూజిస్తాం. ఎందుకు అంటే తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువులు పునర్జన్మనిచ్చి మనం సమాజంలో ఎలా ఉండాలి అనేది నేర్పిస్తామని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ మౌల్వి, ఆమ్రెల్లిలో ఉన్న మౌల్వి మదర్సాను నిర్వహిస్తూ పాక్ బంగ్లాదేశ్ ఉగ్రవాదులతోటి తీవ్రవాదులతోటి సత్సంబంధాలు పెట్టుకున్నాడు అంటే అక్కడ విద్యార్థులను ఎలా తయారు చేయాలనుకుంటున్నాడు? అసలు ఒక గురుస్థానాన్ని ఆయనకి ఇవ్వడానికి అర్హత ఉందా? ఇలాంటి వాళ్ళను ప్రాణాలతో ఉంచితే ఎంత ప్రమాదకరం. ఇలాంటి వాళ్ళ మదర్సాలనే కాదు ఆస్తులను కూడా ధ్వంసం చేయాలి. అండ్ వీళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా మదర్సాల ముసుగులలో మీ పిల్లలకు ఏం నేర్పిస్తున్నారు అనే విషయాన్ని ఒకసారి ముస్లిం సోదరులు సోదరీమణులు తేల్చుకోండి. చూస్తున్నారు కదా, మౌల్వీ ముసుగులో మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేసే వాళ్ళు ఎక్కడో లేరు, మన భారతదేశంలోనే కొన్ని మదర్సాలలో ఉన్నారు. తస్మత్ జాగ్రత్త, ఇది మీకోసమే ఎస్పెషల్లీ చెప్తున్నా. ఇక ఇలాంటి మదర్సాల విషయంలో, మౌల్వీల విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. వీడియోలు వైరల్గా మారాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. మీరు చేసే చేయూత మాకు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.